కోసం రాజేంద్ర నగర్ జోన్ పరిధిలోని మైలార్ దేవపల్లి పోలీస్ స్టేషన్ లిమిట్స్ లో అర్ధరాత్రి దారుణ హత్య జరిగింది ఆటో డ్రైవర్ ను గుర్తు తెలియని వ్యక్తులు దారుణంగా హతమార్చారు అర్ధరాత్రి సమయంలో జరిగిన ఈ ఘటనతో ఆటో డ్రైవర్ అఫ్రోజ్ అనే వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు మృతుడికి భార్యతో పాటు ఇద్దరు పిల్లలు ఉన్నట్లు పోలీసులు తెలిపారు సమాచారం అందుకున్న మైలాదేవపల్లి పోలీసులు తక్షణమే సంఘటనా స్థలానికి చేరుకుని హత్య జరిగిన ప్రదేశాన్ని పరిశీలించారు హత్యకు ఉపయోగించిన కత్తిని స్వాధీనం చేసుకుని విచారణ చేపట్టారు హత్య వెనుక కారణాలపై పోలీసులు పలు కోణాల్లో విచారణ జరుపుతున్నారు ఆటో డ్రైవర్ హత్యతో ఆ ప్రాంతంలో తీవ్ర ఉద్రిక్త నెలకొంది Hãy subscribe cho kênh Ghiền Mì Gõ Để không bỏ lỡ những ఈరోజు మధ్యరాత్రి పన్నెండు బాబు పన్నెండున్నర గంటల సమయంలో ఒట్టేపల్లి ఆడిపాడి దగ్గర దగ్గర ఒక మర్డర్ అయింది అని చెప్పి మాకు సమాచారం వస్తే ఇమిడియట్లీ మేము అయినాం మా ఎస్ఐలు మేము సిబ్బంది ఇక్కడికి వచ్చి చూసేసరికి ఒట్టేపల్లి ఆడిపాడి జరగ దగ్గర ఈ మస్జిద్ పక్కన గుడ్డ మీద ఒక వ్యక్తి చనిపోయి ఉన్నాడు ఆయన పేరు అఫ్రోజ్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఆటో డ్రైవర్ అట్టేపల్లి లోకల్ ఆయనకు మ్యారేజ్ అయింది భార్య ఇద్దరు పిల్లలు ఉన్నారు ఎందుకు జరిగిందని చెప్పి విచారిస్తే సోహెల్ ఎలియాస్ అఫ్రోజ్ సోహెల్ ఒకటు రెండో వ్యక్తి అఫ్రోజ్ ఎలియాస్ అబ్బు మూడో వ్యక్తి పేరు రిజ్వాన్ ఈ ముగ్గురు ఫ్రెండ్స్ ఇదొంద గొడవడ్డారు వీళ్ళందరూ కూడా తెలిసిన వ్యక్తులు అందరూ అట్టేపల్లికి చెందిన వాళ్ళు ఒక థౌజండ్ రూపీస్ అమౌంట్ గురించి గొడవ జరిగింది డిసీజ్డ్ చనిపోయిన అఫ్రోజ్ కు చంపిన మిగతా ముగ్గురు నేరస్తుల మధ్యలో ఆ విషయంలో గొడవ జరిగి ఈ ముగ్గురు వ్యక్తులు రెండు కత్తులతోటి దాడి చేసి కడుపులో ఛాతి భాగంలో మల్టిపుల్ ఇంజరీస్ అని ఆ అఫ్రోజ్ ఇక్కడికి ఇక్కడే స్పాట్ డెడ్ అయ్యండు తర్వాత వాళ్ళు పారిపోయారు వాళ్ళ వివరాలు తెలుసుకున్నాం వాళ్ళ గురించి మేము ఒక టీం డిప్లై చేసినాం పట్టుకోవడానికి ఇప్పుడు ఈ చనిపోయిన అఫ్రోజ్ భార్యతో కంప్లైంట్ తీసుకుని కేసు రిజిస్టర్ చేస్తున్నాం పూర్తి వివరాలు డ్యూరింగ్ ఇన్వెస్టిగేషన్ తెలుసుకుంటాం ఫైనలైజ్ చేస్తాం నేరస్తుల పైన కఠిన చర్యలు తీసుకుంటాం